యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ అధ్యాయము 4వ వచనం. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభా, ప్రేమ కలిగిన వాడా, నీకు వందనాలు. మా వినికిడిని మీరు చదివించిన పరిశుద్ధ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించి నీ వాక్యము ప్రభా ఇప్పుడు మాకు ప్రత్యక్షపరచండి. నీ దాసుని శిలువ చాటును మరుగుపరుచుకోమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో మన ప్రభు అయినటువంటి యేసునాథుడు పలికినటువంటి మాటలు 17:4 వచనం మనం చదువుకున్నది యోహాను సువార్త 17:4. యేసు ప్రభు వారు మరి చెప్పినటువంటి మాట, దేవునికి తండ్రి అయినటువంటి దేవునికి చెప్పిన మాట, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన సువార్త ప్రకటించి తండ్రి అయినటువంటి దేవుడు ఏ పనులు ఏ బాధ్యతలను ఆయనకు అప్పగించాడో ఆ సకల కార్యములన్నిటినీ కూడా యేసు ప్రభు వారు నెరవేర్చారు. ఆ మాట ఆయన తండ్రి అయినటువంటి దేవునికి చెబుతూ ఉన్నారు. అలాగే యేసు ప్రభు వారు మనకు మాదిరి, మనకు మాదిరి పురుషుడు యేసు ప్రభు. మనం కూడా అదే దారిలో నడవాలి. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువుకు ఏ పనులు అప్పగించాడో ఆ పనులన్నీ ఆయన నిర్వర్తించి దేవుని భూమి మీద మహిమపరిచానన్న సాక్ష్యం యేసు ప్రభువుకు ఎలాగైతే ఉందో అలాగే ప్రతి విశ్వాసి కూడా ఆ సాక్ష్యం ఉండాలి.
ఇది చాలా కీలకం. మన రక్షణకు ఇది ఒక అలంకారం అన్నమాట. రక్షణ పొందుకున్నాం కానీ దేవుడు నా మీద ఉంచిన బాధ్యతల్ని నెరవేర్తిస్తాను, మొత్తం నెరవేర్తించాలి. దేవుడు ఎన్ని పనులు నన్ను చేయమని చెప్పాడు భూమి మీద, ఆ పనులన్నీ నేను చేయాలి అనే ఆ కాన్సెప్ట్, ఆ స్పృహ, ఆ పని కొరకైన మనకు లేకపోతే రక్షణకు అంత విలువ లేదు. మనం పొందుకున్నటువంటి రక్షణకు విలువ ఉండాలి అంటే ఆ రక్షణ యొక్క శక్తి సామర్థ్యాలు, దానికి ఉండవలసినటువంటి ఔన్నత్యం, అవన్నీ కూడా తేట తెల్లంగా సమాజానికి, లోకానికి కనబడాలి అంటే ఈ దిశలో మనం నడవాలి. రక్షణ అనేది గొప్పదే. ఆ గొప్ప రక్షణలోని ప్రభావం ప్రజలకు కనబడాలి అంటే మనం ఈ మార్గాన్ని ఎంచుకోవాలి. దేవుడు నాకు అప్పగించిన పనులు నేను చేయాలి. ఇది మన ముందున్నటువంటి ధ్యేయం. మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, ఈ మాటలు మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నేను రక్షణ పొందాలంటే నా పని నేను చేసుకుంటాను అని ఒకవేళ అన్నా, వాస్తవం ఏమిటి అంటే రక్షణ పొందినవాడు దేవుడు అప్పగించిన పని పూర్తి చేయాలి. దేవుడు ప్రతి విశ్వాసి మీద ఒక బరువు బాధ్యతలను పెట్టాడు, వాటిని పూర్తి చేయాలి. అందరూ పూర్తి చేస్తారని కాదు, అందరూ చేయాలి అనేది దేవుని యొక్క ఆజ్ఞ. అందులో చాలా తక్కువ మంది దేవుడు తమ మీద మోపిన భారాన్ని మోసి దేవుడు తమకు అప్పగించిన పనులను నిర్వర్తిస్తారు. అందులో మనకు కనబడుతున్నటువంటి వ్యక్తి పౌలు. మనం మూలవాక్యంలో యేసు ప్రభువుని చూసాం. తండ్రి, నువ్వు అప్పగించిన పనంతా నేను పూర్తి చేశాను అనే సాక్ష్యం ఆయన చెప్పాడు. తర్వాత మనకు అలాంటి మాటలే పౌలు భక్తుడు పలికాడు. 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని.
విశ్వాసము కాపాడుకుంటుని. దేవుని స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అన్నా, నువ్వు నాకు అప్పగించిన పనంతా పూర్తి చేశానన్నా రెండు ఒకటే. యేసు ప్రభు పలికిన మాట, ఇక్కడ పౌలు భక్తుడు పలికిన మాట కూడా ఒకటే. పరుగు కడముట్టించడం, దేవుడు అప్పగించినటువంటి పనిని మనం నిర్వర్తించడం, ఇది క్రైస్తవ జీవితానికి ఉన్నటువంటి అతి కీలకమైన విషయం. మనం ఏం లెక్కలు పెట్టుకుంటామంటే, ఆదివారం గుడికి వెళ్ళాను, కానుకేశాను, లేకపోతే బైబిల్ చదువుకున్నాను, నలుగురు సువార్త ప్రకటించాను, ఈ లెక్కలు మనం వేసుకుంటున్నాం. కానీ ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఓవరాల్గా ఆయన ఏం చూస్తున్నాడంటే, విశ్వాసిగా దేవుడు నా మీద ఏ బాధ్యత మోపాడు, ఆ బాధ్యత అంతా కూడా నేను నెరవేర్తించాలి. ఏదో ఒక పని చేసి ఊరుకోవడం కాదు, చేసిన ఒక పని కూడా అరకొరగా పరిపూర్ణంగా కాకుండా నేను చేయడం కాదు, పూర్తిగా చేయ అనే ధ్యాస, ఆ పట్టుదల. నాకు పుట్టిన పిల్లలు నేను ఏ రోషం కలిగి ఇచ్చిన పనులు పూర్తి చేశాను, నాకు పుట్టిన పిల్లలు వాళ్ళు కూడా అదే రోషం కలిగి ఉండాలి. ఆ రోషం లేదేంటి అని యేసుప్రభు వారు బాధపడతారు. యేసుప్రభువుకు మనం పుట్టాం, ఆయన యొక్క స్వభావం మన లోపల ఉండాలి. ఆయన తండ్రి అప్పగించిన పని అంతా కూడా ఆయన నిర్వర్తించాడు, పూర్తి చేశాడు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పి నేను ముగిస్తాను, ఎక్కువసేపు ప్రసంగించను. ప్రియదేవుని బిడ్డలారా, మీరు ఉదయకాలం నుండి ఏవేవో పనులు చేసుకుని అలసిపోయి ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను కూడా అలసిపోయి ఉన్నాను. కనుక ఒకటే మాట చెప్పి నేను ముగిస్తాను. క్రైస్తవ జీవితానికి దేవుడు నీ మీద మోపినటువంటి భారం, నీ మీద ఆయన ఉంచినటువంటి బాధ్యత అది ఏమై ఉన్నది అనే దాని మీద మొట్టమొదటిగా మన దృష్టి పోవాలి.
నేను ఒక విశ్వాసిని. రక్షణ పొందక ముందు నేను వేరు, రక్షణ పొందిన తర్వాత నేను యేసయ్య బిడ్డను. గనక యేసయ్య బిడ్డ అంటే మామూలు విషయమా చెప్పండి? ఆకాశాలను భూమిని సృష్టించిన దేవుని కుమారుణ్ణి, కుమార్తెను. నా జేబులో డబ్బులు లేకపోవచ్చు, ఇల్లు వాకులు భూములు పొలాలు నా పేరు మీద లేకపోవచ్చు, నా పేరు మీద ఏమి లేకపోవచ్చు, భూమి మీద గిన్నీస్ రికార్డులో నా పేరు లేకపోవచ్చు, కానీ నా పేరు దేవుని జీవ గ్రంథంలో ఉన్నది. నా పేరేంటో నా పక్కింటోడు తెలియకపోవచ్చు, నేనెవరో మా గ్రామంలో ఉన్న ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ నేనెవరో అదృశ్య ప్రపంచానికి తెలుసు. నువ్వెవరు, నీ యొక్క విలువేంటో అదృశ్య ప్రపంచానికి తెలుసు, దేవదూతలకు తెలుసు, దయ్యాలకు తెలుసు. ప్రియదేవుని బిడ్డలారా, కాబట్టి రక్షణ పొందక ముందు నీకు నాకు విలువ లేదు. అదృశ్య ప్రపంచంలో రక్షణ పొందక ముందు నీకు నాకు విలువ లేదు. అయితే రక్షణ పొందిన తర్వాత అదృశ్య ప్రపంచంలో నీకు నాకు విలువ ఉన్నది. దృశ్య ప్రపంచంలో లేకపోవచ్చు, మనకెవడు సింహాసనాలు లేడు, కిరీటం పెట్టడు, మనం పోతూ ఉంటే సలాం కొట్టరు. కానీ అదృశ్య ప్రపంచంలో మనం చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే మనం యేసయ్య బిడ్డలు, దేవుని జీవగ్రంథమందు మన పేరు రాయబడి ఉంది. కాబట్టి ఇంత కీలకమైనటువంటి వ్యక్తులమైన మనకు దేవుడు ఏవో కొన్ని పనులను అప్పగించాడు. ఇన్ని పనులు పూర్తి చేయాలి అనేది ఒక లెక్క, ఒక కౌంటింగ్ ఒకటి దేవుడు నిన్ను లెక్క పెడుతున్నాడు. నువ్వు రక్షణ పొందిన నాటి నుండి కూడా, రక్షణ పొందిన దినం మొదలుకొని నా కుమార్తె ఇన్ని పనులు చేసిన తర్వాత ఈ లోకం వదిలి రావాలి, నా కుమారుడు ఇన్ని పనులు పూర్తి చేసిన తర్వాత ఈ లోకం వదిలి నా దగ్గర రావాలి అని దేవుడు ప్రతి విశ్వాసి విషయంలో ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ ఆయన కలిగి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, చాలా స్పష్టముగా నీ విషయంలో కొన్ని కార్యములను ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు, ఆయన కోరుకుంటున్నాడు. ఆయనే ఇన్ని పనులు చేయాలని నీ విషయంలో ఆయన లెక్కలు రాసేసుకున్నాడు. అందులో నువ్వు ఎన్ని పనులు పూర్తి చేస్తున్నావో రోజువారీ ఆయన ఒక్కొక్కటి ఆ లెక్కలు రాసుకుంటూ ఉన్నాడు. 10 ఏళ్ళు అయిపోయింది కానీ దేవుడు అనుకున్న పనుల్లో ఒక్కటి కూడా నువ్వు చేయకపోతే ఎంత అవమానం. విశ్వాసి యొక్క జీవితానికి ఎప్పుడు విలువ అంటే దేవుడు నీ మీద మోపిన బాధ్యతలని నువ్వు నిర్వర్తించాలి. అప్పుడే అసలు నువ్వు పొందుకున్న రక్షణకు నీకు ఒక విలువ అనేది ఉంటుంది. అయితే భయం వేస్తుంది, నేను మహాభక్తుడిని కాదు కదా, మహాభక్తురాలను కాదు కదా, దేవుడు అప్పగించిన పనులన్నీ నేను ఎలా నిర్వర్తించగలను? సరిగా బైబుల్ చదవడం రాదు, గంట ప్రార్థన చేయలేను నేను, అంత జ్ఞానం లేదు. కానీ నేను దేవుడు అప్పగించిన పనులన్నీ పూర్తి చేయాలంటున్నా, ఆ పనులేంటో కూడా నాకు తెలియదు అనే విశ్వాసులు ఉన్నారు. నేను అర్థం చేసుకోగలను ప్రియదేవుని బిడ్డలారా. దేవుడు ఎన్నెన్ని పనులు అప్పగించాడో అవన్నీ పనులు కూడా నాకు తెలియదు కదా. ఒకవేళ తెలిసిన పనులు కూడా చేయడానికి నాకు అంత సామర్థ్యం లేదు కదా, అంత నైపుణ్యం లేదు కదా, అంత జ్ఞానం లేదు కదా అని చాలా మంది మాట్లాడచ్చు. అయితే ఒక మాట చెబుతున్నాను ఏంటంటే, దేవుడు మనం ఎన్ని పనులు నెరవేర్తించాలని మన విషయంలో ఆయన అనుకున్నాడనేది వాస్తవమే. గాని మనము దేవుని ఎడల యోగ్యమైన మనస్సును కనుపరిస్తే దేవుడు ఎన్ని పనులు మనకు దేవుడు అప్పగించాడో ఆ అన్ని పనులను తగిన కాలంలో మనలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తా ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు జోక్యం చేసుకుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు చేతగాని వ్యక్తులలో నుండి ఆయనే కార్యములను నిర్వహిస్తూ ఉంటాడు. అయితే దానికి కావలసినటువంటి మన సైడ్ నుండి కావలసినటువంటిది ఏంటంటే యోగ్యమైన మనస్సు ఉండాలి, లోబడే మనస్సు ఉండాలి. దేవుని వాక్యమును మనస్సున హృదయములో చేర్చుకునే మనస్తత్వం మనకు ఉండాలి.
చాలా మందికి దేవుని వాక్యమును వ్యతిరేకించే మనసు ఉంటుంది, వాక్యానికి చెవిని ఇవ్వని మనసు ఉంటుంది, మనసును హృదయాన్ని అప్పగించుకొని కొనని స్థితి వాళ్ళకు ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడు. అలాగుంటే దేవుడు మనం ఎన్ని పనులు చేయాలని అనుకున్నాడో అన్ని పనులు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతను చూసి మనకు సహాయం చేస్తాడు. దేవుడు అప్పగించిన పనులు చేయడానికి నువ్వే పాటి, నేనే పాటి, మనకు ఆ శక్తి సామర్థ్యాలు లేవు. కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయము మనకు అందుతుంది ఎప్పుడంటే మన మనస్సు దేవుని యెడల యోగ్యమైనదై ఉండాలి. దేవుని మాటలు నీవు కష్టంగా అవద్దు. దేవుని స్వరాన్ని నువ్వు గుర్తుపట్టిన తర్వాత నీ హృదయంలో దేవుని యొక్క వాక్యానికి పెద్దపీట వేయాలి. దేవుని స్వరానికి నువ్వు పెద్దపీట వేయాలి. దేవుని వాక్యాన్ని నువ్వు గణపరచాలి. దేవుని స్వరాన్ని నువ్వు గణపరచాలి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు నమ్మగలగాలి. నువ్వు చేయవలసింది ఇదే. వాక్యం వినేసి వాక్యాన్ని చదివి వాక్యాన్ని విని ఏం పట్టనట్టు మనం దాని మీద ఇప్పుడు దాకా ఏం జరిగిందో వాక్యం విన్నామండి ఆ క్షణం వరకే, వాక్యం చదివామండి ఆ క్షణం వరకే, ఇక నుండి నా పనులు, నా భారాలు, నా బాధ్యతలు నావి అని వాక్యం మీద నువ్వు కనీసము నీ దృష్టి నువ్వు నిలపకపోతే నీ మనస్సు యోగ్యమైంది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయడు. ప్రియదేవుని బిడ్డలారా, నేను ఒక ప్రసంగం వింటే మరలా నేను కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. ఒక ప్రసంగం విన్న తర్వాత మరలా నార్మల్ స్థితికి రావాలంటే చాలా టైం పడుతుంది. వెంటనే నేను మాట్లాడలేను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా సొంత అనుభవం, స్వ అనుభవం. దేవుని వాక్యం అంటే ఏంటి? దేవుని స్వరము. దేవుని స్వరం వచ్చి నిన్ను తాకిన తర్వాత ఏం పట్టినట్టు తామరాకు మీద నీళ్లు పోసినట్లు మరలా వాక్యం చదవం, గ్రంథాన్ని చదవం, భక్తులు ప్రసంగించగా విన్నాం. ఏం కానట్టు ఏంటి సంగతులు, ఏంటి విషయాలు, వాడంతా ఏంటి, ఏంటి కూర, ఏంటి సమస్య, వాక్యం విన్నారు, వెంటనే మానవ సోది, లోకవార్తలు. ఇది చాలా ప్రమాదకరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం విన్న తర్వాత, అది దైవస్వరమని నువ్వు నమ్మిన తర్వాత, అప్పుడు నీ మనసు యోగ్యమైనదని దేవుడు అనుకుంటాడు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు విచిత్రంగా నీలో కార్యం చేస్తాడు. నీ ద్వారా ఆయన ఎన్నో కార్యాలు చేస్తాడు. దేవుడు ఎన్ని పనులు అప్పగించాడో మనకు తెలీదు. మనకు తెలిసిన 4-3 తెలుసు, ప్రార్థన, సువార్త, ఈ ఉపవాసం, ఇంకా 4-5 ఉంటాయి. ఈ తెలిసిన విషయాలు కూడా మనం సరిగా చేయలేం. ఇంకా తెలియనివి ఎన్నో ఉన్నాయి, తెలిసినవి సరిగా చేయలేం. అవిటి వాళ్ళలాగా రెండో రాకడలో ఎత్తబడతాం. అలా కాకూడదు. సంపూర్ణముగా దేవుడు మనకు అప్పగించిన పనులన్నీ నెరవేర్తించాలంటే మనకు పరిశుద్ధాత్మ దేవుని సహాయం దొరకాలి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఎవరికి దొరుకుద్దంటే యోగ్యమైన మనస్సు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే యేసు ప్రభు వారు ఉపమానం చెప్పినప్పుడు మరి యోగ్యమైన మనస్సు అన్నాడు. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని విత్తనాలు రాతి నేల మీద పడ్డాయి, మన్ను లేని నేల మీద, మరి చెమ్మ కూడా లేనటువంటి నేల మీద కొన్ని విత్తనాలు పడ్డాయి. దానికి ఉపమానం చెబుతూ ఉన్నాడు ప్రభు. కొన్ని మంచి నేల మీద పడ్డాయి. మంచి నేల ఏదయ్యా అంటే యోగ్యమైనటువంటి మనస్సుతో వాక్యమును అంగీకరించడం. యోగ్యమైన మనస్సుతో ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరిస్తారో వారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. బలంగా ముమ్మరంగా వాళ్ళ పక్షముగా దేవుడు అప్పగించిన కార్యాలన్నీ జరిగిస్తాడు. మనవి పెద్ద తెలివితేటలు, విద్య అవసరం లేదు, గొప్ప విన్న దేవుని స్వరాన్ని యోగ్యమైన మనస్సుతో అంగీకరించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది మేకపోతు గాంభీర్యం లాగా మీటింగ్లకు వస్తారు, కాలు మీద కాలు వేసుకుంటారు, వాక్యం వింటాడు, వాడి దారి వాడి. దేవుని వాక్యం అంటే ఏమనుకుంటున్నారు?
చీకటి గల ఈ లోకంలో, అంధకార లోకములో మనకు ప్రత్యక్షమవుతున్న వెలుగై ఉన్న దేవుడే వాక్యము. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యం లేకపోతే ఎలా నడుస్తాం? ఏ దారి గుండా పోతాం? గనక వాక్యమును యోగ్యమైన మనస్సుతో అంగీకరించాలి. నాకేదో తెలుసు అనే మనస్సు నీకుంటే పనికిరాదు. చాలా మంది పాస్టర్లు అయిన తర్వాత వాక్యం వినరు, అదొక తెగులు. నేనే ప్రసంగాలు చేస్తున్నాను, ఎవరు నాకు ప్రసంగం చేసేది? వాడు అగాధంలోను పోవడం ఖాయం. ప్రియదేవుని బిడలారా, నువ్వు ప్రసంగికుడువా ప్రసంగికుడువా తర్వాత సంగతి. వినవచ్చేది దైవ స్వరం అనుకుంటే నువ్వు యోగ్యమైన మనస్సుతో వినాలి, చచ్చినట్టు వినాలి. నువ్వని నేనని తేడా తారతమ్యం లేదు. ప్రియదేవుని బిడలారా, ఎవరెవరైతే యోగ్యమైన మనస్సుతో దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో వాళ్ళ లోపల పరిశుద్ధాత్మ దేవుడు విజృంభించి కార్యం చేస్తాడు. వాళ్ళు దేవుడు అప్పగించిన పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. అంత శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అంతేకాకుండా అలా కాకుండా దేవుని వాక్యం వినే అంత తెలివి లేదో, యోగ్యమైన మనస్సుతో చిన్నపిల్లలు అంగీకరించినట్లు దేవుని వాక్యాన్ని, దేవుని స్వరాన్ని అంగీకరించే మనస్సు లేదు, గర్వం ఉన్నది. దేవుని కొరకు ఏదో చేద్దామని బయలుదేరాడు. హృదయ గర్వం ఉంటే దేవుని కొరకు నువ్వేం చేస్తావు? గర్వము ఇద్దరికి ఉండదు. ఈ మాట చెప్పి ముగిస్తా వినండి. నిరంతరం సువార్త కొరకు తాపత్రయపడుతున్న వానికి గర్వం ఉండదు. యోగ్యమైన మనస్సుతో దేవుని వాక్యమును అంగీకరిస్తున్న వానికి గర్వం ఉండదు. ఈ రెండు లక్షణాలు ఉంటాయి, గర్వం ఉండదు. గర్వం ఉండదు గనక పరిశుద్ధాత్మ దేవుడు నీలో బలముగా కార్యం చేస్తాడు. మా ఆత్మీయ తండ్రి ఫ్రే గారు చాలాసార్లు ఒక ఉపమానం చెప్పారు. ఏంటంటే, పల్లమునకు నీరు పోతుంది తప్ప ఎగువకు నీరు వెళ్ళదు. పల్లము సైడు నీరు వెళ్తుంది, ఎగువకు నీరు వెళ్ళదు. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు వర్షంతో పోల్చబడ్డాడు, నీటితో పోల్చబడ్డాడు. తను తాను ఎవడు తగ్గించుకుంటాడో వాని మీదకి పరిశుద్ధాత్మ జలాలు పారుకొని వస్తాయి. కానీ నేనేం తక్కువ అనే గర్విష్ఠుల తలల మీదకి పరిశుద్ధాత్మ వర్షం, పరిశుద్ధాత్మ నీరు రాదని చెప్పారు. ప్రియదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి ప్రవాహముగా రావాలి. అప్పుడే యేసయ్య చెప్పినట్టు, పౌలు చెప్పినట్టు, నా పరుగు కడ ముట్టించి తినని చెప్పగలం. పరిశుద్ధాత్మ దేవుడు లేకపోతే ఎవరండి అంత గొప్పవాళ్ళు? ఎవరు కాదు, ఏం చేయలేము మనం. గనక మనల్ని మనం తగ్గించుకుందాం, యోగ్యమైన మనస్సుతో వాక్యాన్ని అంగీకరిందాం, హృదయంలో భద్రం చేసుకుందాం. దేవుని వాక్యము లేక అలల్లాడుతున్న ప్రజలు లోకంలో ఎంతో మంది ఉన్నారు, అడవుల్లో, కొండ కోనల్లో. ఎవరైనా ఒక పాస్టర్ గారు వచ్చి వాక్యం చెబితే బాగుండు అనుకునే విశ్వాసులు ఎందరో ఉన్నారు. నేను స్వయంగా చూశాను. నేను చూడకుండా ఇంకెంతమంది ఉన్నారో ప్రపంచంలో. వాళ్ళకు బైబిల్ ఉంది చేతిలో, కానీ చెప్పేవాళ్ళు లేడు. ఒకసారి ఒరిస్సా ప్రాంతం పోయాం. మరి ఈ కార్యక్రమంలో ఉన్నారు తమ్ముడు తేజ, నేను ఇద్దరు ఒరిస్సా ప్రాంతంలోనే పోయాం. ఆ ప్రాంతంలో వాళ్ళ చేతిలో బైబిల్ ఉన్నది, వాక్యం చెప్పినోడు లేడు. ఒక సహోదరి మమ్మల్ని తీసుకొని పోయింది. చెబుదామంటే మాకు భాష రాదు, ఒడియా రావాలి. ఏదో నేను తెలుగులో చెప్పాను, వచ్చి రానట్టు వేరొకరు తర్జుమా చేశారు. వాక్య ఆకలి దాహము కలిగి వాళ్ళు ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, వాక్యం మనకు దేవుడు వినిపిస్తుంటే ఎడచెవిని పడచెవిని పెట్టి మనకి ఇంకా ఎంతకంటే ఏదో ప్రాముఖ్యం ఉన్నది అనుకున్నంత కాలం మనది యోగ్యమైన మనస్సు కాదు. వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి, హత్తుకోవాలి, మన హృదయంలో చేర్చుకోవాలి. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్షముగా పనిచేయడం మొదలు పెడతాడు. నీకు దేవుడు ఎన్ని పనులు భారాన్ని నీ మీద పెట్టాడు, అన్ని పనుల భారం ఆయన నిర్వర్తిస్తాడు. నువ్వు సిగ్గుపడి ఈ లోకం వదిలేయాలని అవసరం లేదు. దేవుడు నాకు అప్పగించిన పనులన్నీ నేను పూర్తి చేశానని సగౌరవంగా పౌలులాగా మాట చెప్పే మనం దేవుని రాకడలో ఎత్తబడతాం, న్యాయపీఠం ముందు నిలబడి ఉన్నత బహుమానాలు పొందుతాం. దేవుని వాక్యాన్ని యోగ్యమైన మనసుతో అంగీకరించి పరిశుద్ధాత్మ దేవునికి ద్వారాలు తెరుద్దాం. మన పక్షంగా ఆయన కార్యం చేస్తాడు. దేవుడి వాక్యాన్ని మన వెనుకని ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మాలో అయ్యా ఏ మూలన ఏ ప్రభా హృదయాంతరంగ రహస్యాలలో గర్వమనే పనికి మాలిన తత్వం దాక్కునున్నాడు.
ఈ రాత్రి దాన్ని యేసు నామములో కాలిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. యోగ్యమైన మనస్సుతో నీ వాక్యమును అంగీకరించి పరిశుద్ధాత్మ సహాయముతో నీవు అప్పగించిన పనులన్నీ పూర్తి చేయడానికి మాకు సహాయం చేయమని, చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించి వాక్యము విన్న వాక్యం మాలో అయా ప్రభా మీరు ఫలింపజేయమని, ఇప్పుడు వచ్చిన బిడ్డలందరూ నూరంతలుగా దీవించబడ్డకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణ జయం కలుగునుగా. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.